హాయ్ అందరికీ. దాదాపు ఒక సిక్స్ కిలోమీటర్స్ నడిచే వరకు అయితే బాగా కాళ్ళు లాగేశాయి. మధ్య మధ్యలో ఇలా కాళ్ళకి మసాజ్ చేసే మిషన్స్ కూడా ఉంటాయి అక్కడ. బాగా స్వెట్ వచ్చేసింది, బాగా అలసిపోయాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే రిలాక్స్ అవుదామనేసి కూర్చున్నా ఇక్కడ. ఫైవ్ మినిట్స్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు ఇక్కడ. అయినా పెద్ద రిలాక్సేషన్ ఏమీ అనిపించలేదు, పెట్టిన కొద్దిసేపు మాత్రమే రిలాక్స్. తర్వాత యథావిధిగా పెయిన్స్ అయితే అలానే కంటిన్యూ అయ్యాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది అన్నట్లు. దారిలో వెళ్ళే దారిలోనే మనం నడిచే దారిలో చాలా టెంపుల్స్ అయితే వస్తుంటాయి. ఎక్కువ శాతం అయితే గణేష్ టెంపుల్స్ చాలా వస్తుంటాయి అన్నట్లు. విఘ్నేశ్వరుడి టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉంటాయి అన్నట్టు. ఇక్కడేమో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. చిన్న చిన్న టెంపుల్స్ అన్ని టెంపుల్స్కి మాత్రం దర్శనం చేసుకొని మొక్కుకొని వెళ్ళాను. చాలా వరకు లాంగ్ లాంగ్ ఉన్న టెంపుల్స్ మాత్రమే వదిలేశాను, ఎందుకంటే లేట్ అవుతుంది కదా. పైగా నైట్ అయింది. నైట్ అయినా కూడా రష్ అలానే ఉన్నారు. కాకపోతే లహాన్వి నా కోసం వెయిట్ చేస్తుంటుంది అన్నట్టు దర్శనం అయితే చేసుకొని బయలుదేరా.